అందరికీ నమస్కారం. వెజిటేబుల్ రైస్ ఎలా చేయాలో చూసేద్దాము. పిల్లలు కర్రీస్ తినని వాళ్ళకైతే ఇలా చేసి పెట్టడం వల్ల చాలా ఇష్టంగా తినగలుగుతారు. ఇంకా ఈ వెజిటేబుల్లో మనం ఒక సొరకాయ, దోసకాయ వేసుకోకుండా ఇంకా అన్ని రకాల కూరగాయలు వేసేసుకోవచ్చు. ఇంకా ఇందులోనైతే బీన్స్, మనకు బఠానీ, కొత్తిమీర, పచ్చిమిర్చి, క్యాలీఫ్లవరు, టమాటా, ఉల్లిపాయ అవన్నీ కట్ చేసేసుకొని, ఆలు ఉంటే ఆలు కూడా, ఇంకా అన్ని రకాలు వేసుకోవచ్చు. ఇంకా తాలింపుకైతే గరం మసాలా, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, కొంచెం సాజీరా, ఒక లవంగ, ఒక ఇలాచి, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ. ఇంక ఇవి వేగిన తర్వాత ముందు బీన్స్ వేసుకోవాలి. బీన్స్ వేయడం వల్ల ఆయిల్లో కొంచెం వేగి పచ్చివాసన పోతుంది. లాస్ట్కు బీన్స్ వేయకూడదు. ముందు కొంచెము ఆయిల్లో వేగిన తర్వాత మనము బఠానీ వేసుకోవాలి. బఠానీ తర్వాత ఇవి కూడా ఒక్కొక్క నిమిషం అన్నీ వేయించుకుంటూ వేసుకుంటూ వేసుకోవాలి. అన్ని రకాల కూరగాయలు ఒకేసారి వేసి పచ్చి పచ్చిగా ఉన్నది స్మెల్ వస్తుంది, అలా కాకుండా బఠానీ తర్వాత క్యాలీఫ్లవర్ వేసుకోవాలి. మనకి ఇలా క్యాలీఫ్లవర్ వేగిన తర్వాత ఇంకేదైనా వేసినామంటే ఒక 2 నిమిషాలు, నిమిషము ఆ కూరగాయలను బట్టి టైం తీసుకొని వేయించేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి, సాల్ట్ వేసుకోవాలి. ఈ సాల్ట్ పసుపులో వేగిన తర్వాత లాస్ట్కు టమాటా వేసుకోవాలి. ముందే టమాటా వేస్తే ఆ నీరుతోటి ఆయిల్లో సరిగా వేగవు ఈ కూరగాయలన్నీ. లాస్ట్కు టమాటా వేసుకోవాలి వేగిన తర్వాత. ఇంకా మనకు సాల్ట్ కలిసింది కదా, లాస్ట్కు టమాటా వేసాం కదా, ఈ కూరగాయలన్నీ మంచిగా టమాటా ఫ్లేవర్లో కొంచెం ఉడుకుతాయి, నీరు ఉంటుంది కాబట్టి. ఇలా మనకు వేయించడం అయితే కూరగాయల రైస్ అనగానే, వెజిటేబుల్ రైస్ అనగానే అమ్మో పచ్చి పచ్చిగా ఉంటాయి కూరగాయలు, సరిగా పిల్లలు అన్నం తినరు అనుకోకుండా మనం ఏది ఎప్పుడు వేసుకోవాలో అప్పుడు వేసి వేయించుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా ఇందులో నెయ్యి కూడా వేసేసుకోవచ్చు, నిమ్మరసం వేసుకోవచ్చు. ఇంకా ఇట్లా ఒక కప్పు రైస్ అయితే వేసాము. మనము పిల్లలు కూరగాయలు తినని వాళ్ళకైతే ఇలా ఒకే టైంలో అన్ని కూరగాయలు తిన్న వాళ్ళు అయిపోతారు. ఇలా వేడి రైస్ అయినా చేసుకోవచ్చు, చల్లటి రైస్ అయినా చేసేసుకోవచ్చు, మిగిలిన రైస్ తోటి కూడా చేసుకోవచ్చు. టేస్టీ టేస్టీ వెజిటేబుల్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇది పిల్లలకు లంచ్ బాక్స్లో పెట్టుకున్నా కానీ కర్రీస్ తోటి అన్నం కలుపుకోలేని వాళ్ళకి కూడా చాలా ఈజీ ప్రాసెస్. పసుపు అయితే చాలా తక్కువ వేసుకో.